తినుటకును ఆడుటకును లేచి ఉన్నారు సర్వ సమాజం. బంగారు దూడను ఎదుట పెట్టుకొని మా దేవుడు ఈడే, వీడే మా దేవుడని కేకలేస్తూ హేయమైన క్రియలు. ఈ రోజున క్రైస్తవ లోకంలో ఇస్రాయేలులాగే క్రైస్తవులు అనబడుతూనే హేయమైన క్రియలు ఉన్నాయి. వాటిని నడుము కట్టుకొని చంపివేయుదుముగాక. ఆమేన్, హల్లెలూయా. నడుము కట్టుకొని అల్లరితో కూడిన ఆటపాటలు, దేవుడు కాకుండా మనం వేటినైతే దేవుడని భావిస్తూ ఆరాధిస్తున్నామో వాటన్నిటిని నడుము కట్టుకొని చంపుదుముగాక. ఆమేన్. చంపాలి. శరీర సంబంధులను మనం చంపాలి. శరీర సంబంధమైన క్రియలు, వాటి కార్యాలను శేషము లేకుండా చంపివేయాలి. శేషాన్ని మిగులుస్తూ ఉంటారు. ప్రభా ఇది ఒక్కటేనయ్యా, అన్నీ చేస్తున్నాగా ప్రభా, ఇది ఒక్కటేగా ప్రభా, ఎక్స్క్యూజ్, నీకు అన్నీ ఎన్ని కావాలంటే అన్ని ఎత్తున్నాగా ప్రభా, ఇది ఒక్కటే ఎందుకు నన్ను క్షమించవా? అది మొలిచి కాండం వచ్చి వేర్లై మొలకై పెద్దదైపోద్ది. లోపల ఉన్న ఆత్మ పురుషుని చంపివేసే స్థితికి రానివ్వకుండానే శేషము లేకుండానే చంపివేయాలి. ప్రైజ్లో. కనికరం చూపొద్దు. మోషే అన్నాడు, కనికరం చూపొద్దు, చంపేసేయండి. శరీర కార్యాలు స్పష్టమైనవి. గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వాక్యం. ఫైనల్, నడుము కట్టుకోవాలి. మూడో విషయం, శరీర కార్యములు స్పష్టమైనవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరమును, క్రోధమును, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆట పాటలు మొదలైనవి స్పష్టమైనవి శరీర కార్యాలు. వీటన్నిటిని నడుము కట్టుకొని చంపివేయుదుముగాక. ఆమెన్, హల్లెలూయా. చంపివేయుదుముగాక. నడుము కట్టుకొని శేషము మిగలకుండా కక్కులు పెట్టిన కొడవలతో కోసినట్లుగా కోయుదుగాక. ఆమేన్. ఈ పూట దేవుడు మిమ్మల్ని నడుము కట్టుకో.